ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ మాత్రే నమః. KSR తత్వం వాస్తు జ్యోతిషాలయంనకు స్వాగతం. ఈ వీడియోలో వాస్తుశాస్త్రంలోని ఆయం గురించి తెలియజేస్తా. వాస్తుశాస్త్రంలో మనకు ఎనిమిది రకాల ఆయాలు చెప్పిండ్రు. ఎనిమిది దిక్కులకు ఎనిమిది రకాల ఆయాలు చెప్పిండ్రు. అయితే ఎనిమిది దిక్కుల ఆయాలు అంటే ఏంటి? ఆ ఎనిమిది దిక్కుల యొక్క శక్తి స్వరూపాలు అని మనం అర్థం చేసుకోవాలి. అయితే ఆ శక్తి స్వరూపం మనకు ఎట్లా అనుకూలిస్తుంది, ఆయం ఎట్లా మనకు పరిగణలోకి తీసుకుంటారు అంటే గణితం ద్వారా ఆయం తీసుకుంటారు. ఎట్లా పొడవు వెడల్పు యొక్క లోపలి కొలతలు అట్లా పట్టి, అంటే గృహానికి ఒకలాగా, దేవాలయంకి ఒకలాగా కొన్ని భేదాలు ఉన్నవి. ఆయం ఏదైతే ఉందో మనకు అనుకూలించకపోతే అనుకూలమైన ఫలితం రాదు. మనకు మనం చేసే వృత్తిని బట్టి, మన పేరును బట్టి ఆయం సరిపోవాలి అనేది వాస్తుశాస్త్రంలో తెలియజేసిండ్రు. అయితే ఆ విషయం ఏంటి, ఏ దిక్కుకు ఏ ఆయం ఉంది, ఎట్లా అనే విషయం గురించి కూడా ఈ వీడియోలో తెలియజేస్తా. దిక్కులు ఎనిమిది. తూర్పు, ఆగ్నేయం, దక్షిణం, నైరుతి, పడమర, వాయువ్యం, ఉత్తరం, ఈశాన్యం. అయితే తూర్పుకొచ్చేసి ధ్వజాయం అంటే ధ్వజము, ఆగ్నేయంకి వచ్చేసి ధూమము, దక్షిణం వచ్చేసి సింహము, నైరుతి వచ్చేసి శ్వానము, పడమర వచ్చేసి వృషభము, వాయువ్యం వచ్చేసి ఖరము, గజము అంటే గజాయం, వచ్చేసి కాకం, కాకాయం. అయితే ఈ విధంగా ఎనిమిది ఆయాలు. అయితే ఉదాహరణ మనం తీసుకున్నట్లయితే సింహం, దక్షిణం సింహము, ఇక్కడ గజము. ఏనుగు వచ్చేసి సింహస్థానంలో కనుక చేరితే తప్పకుండా వారికి ఇబ్బంది ఉంటుంది. అయితే ఈ సూత్రం ఎట్లా తీసుకోవాలి అంటే, మనకు పేర్లు ఈ ఉత్తరంకి వచ్చేసి యా రా లా వా ఈ అక్షరంతో కూడిన పేర్లు ఉత్తర దిక్కుకు చెప్పిండ్రు. దీనికి వర్గుల పరంగా మనకు ఈ దిక్కులకు సంబంధించిన విధానం అనేది ఉంది. సో ఇక్కడ నేను ఈ సూత్రం ఈ ఉత్తర దిక్కుకు సంబంధించి చెప్తున్నా కాబట్టి ఈ అక్షరాలు తెలియజేస్తున్నా. ఉదాహరణ వరుణ్ అనే వ్యక్తికి గనక తీసుకున్నట్లయితే గజాయం చాలా మంచి ఆయం అవుతుంది వారికి. అయితే ఈ గజాయం కాకుండా సింహాయం గనక ఈ వరుణ్ అనే వ్యక్తికి గనక తీసుకున్నట్లయితే వారికి ఇబ్బందికరమైన ఫలితాలు తీసుకునేటందుకు అవకాశం ఉంది. అంటే శత్రుస్థానం ఆయం అనేది అవుతుంది, అప్పుడు ఇబ్బంది అనేది ఉంటుంది. అయితే ఇదే విధంగా పేరును బట్టి, అదే విధంగా చేస్తున్న వృత్తిని బట్టి వారికి ఏ ఆయం అనుకూలిస్తుంది అనేది శాస్త్రంలో తెలిపిండ్రు. అయితే ఆయం ఇంపార్టెంటా అంటే చాలా ఇంపార్టెంట్ ఆయం అనేది. ఎందుకు? మనం కొలతలు తీసుకున్నా తీసుకోకపోయినా ఈ ఎనిమిది దిక్కుల ఆయం అనేది ఏదో ఒకటి వస్తుంది గణితం ప్రకారం. అయితే మనకు శుభాయాలుగా ఈ నాలుగు దిక్కులు అవి ధ్వజము, వృషభము, సింహము, గజము శుభాయాలుగా చెప్పిండ్రు. అదేవిధంగా ఆగ్నేయము, నైరుతి, వాయువ్యము, ఈశాన్యము ఈ మూలల ఆయాలు, ధూమము, శ్వానాయము, ఖరాయము, కాకాయము వచ్చేసి అశుభాయాలుగా చెప్పిండ్రు. అయితే ఈ ఆయాలు గనక కొలతలు మన గృహానికి వచ్చినట్లయితే ఆ గృహం మనల్ని ఇబ్బంది పెట్టేటందుకు అవకాశం ఉంది అనేది వాస్తుశాస్త్రంలో చెప్పబడింది. అయితే ఆయం కొలతల కోసం ఎవరికి అవసరమైనా సరే సంప్రదించండి. ఆ కొలతలు మీ పేర్లను బట్టి, మీ రోడ్డు యొక్క దిక్కును బట్టి, అదేవిధంగా మీరు చేసే వృత్తిని బట్టి కూడా సరిపోయే ఆయాలు అనేది సూచించడం జరుగుతుంది. అయితే ఇవి మనం ఎట్లా అర్థం చేసుకోవాలి? ఆయం అంటే ఆయం అంటే ఆ దిక్కు యొక్క శక్తి స్వరూపం. అది మనకు అనుకూలించినట్లయితేనే, మన వృత్తికి అనుకూలించినట్లయితేనే మనకు అభివృద్ధి అనేది ఉంటుంది. మన పేరుకు అనుకూలించినట్లయితేనే సహకారం అనేది ఉంటుంది. లేకపోతే మనం ఇబ్బందికరమైన ఫలితాలు తీసుకునేటందుకు అవకాశం ఉంటుంది. ఇది అనేది చాలా ఇంపార్టెంట్ టాపిక్. వాస్తులో ఆయం అనేది చాలా ఇంపార్టెంట్. ఆయం లేకుండా ప్లాన్ తీసుకోవడం అనేది ఆ ఇల్లు అనుకూలించే అవకాశం అనేది ఉండదు అనేది ఖచ్చితంగా శాస్త్రంలో ఉన్నటువంటి రహస్యం. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.